ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో పాకిస్తాన్ మద్దతు ఎవరికి? ఈ ప్రశ్నకు సింపుల్గా ఇరానే అనేస్తాం. కానీ అది ఆసిమ్ మునీర్కు ట్రంప్ విందు ఇవ్వకముందు మాట. ఇప్పుడు ఎవరైనా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో పాక్ మద్దతు ఎవరికని అడిగితే సమాధానం చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఒకే ఒక్క విందుతో ట్రంప్ ఆట మొత్తాన్ని మార్చేశాడు కాబట్టి. అర్థం కాలేదా? పాయింట్కు వచ్చేద్దాం.
What's been happening these past few days? All the Arab countries called and said, we support you. Pakistan, Pakistan has said, if Israel is going to use an atomic bomb, we will hit Israel with an atomic bomb.
Israel Iran భీకర దాడులు మొదలైన మూడో రోజు టెహ్రాన్ నుంచి వచ్చిన ప్రకటన ఇది. ఇజ్రాయెల్ మాపై అణుదాడి చేస్తే ఇస్లామాబాద్ కూడా టెల్ అవీవ్ పై అణుబాంబును ప్రయోగిస్తుందని పాకిస్తాన్ నుంచి హామీ లభించింది అన్నది ఆ ప్రకటన సారాంశం. ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ కార్ప్స్ మాజీ చీఫ్ మోసిన్ రెజాయ్ ఈ ప్రకటన చేశారు. అయితే తాము అలా అనలేదంటూ వివరణ ఇచ్చింది పాకిస్తాన్. అయినప్పటికీ ఇరాన్కు తమ విస్తృత మద్దతు ప్రకటించింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్పై ఇజ్రాయెల్ చేసిన దాడుల్ని పాక్ ఇదివరకే ఖండించింది. ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఇరాన్కు మద్దతుగా నిలుస్తామని పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ జూన్ పద్నాలుగున పాక్ పార్లమెంట్లో ప్రకటించారు. ఇరాన్, యెమన్, పాలస్తీనాలకు ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుంది. ఇప్పటికైనా ఇస్లాం దేశాలు ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. లేకుంటే ఆ దేశాలకు పట్టిన గతే రేపు మనకు పడుతుందన్నారు. ఇక్కడితో క్లియర్, పాకిస్తాన్ మద్దతు ఇరాన్కు ఉంది. అది ఏ రకంగా అనేది ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. కట్ చేస్తే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పాక్ ఆర్మీ చీఫ్కు విందు ఆఫర్ చేశాడు. అసలు కథ అప్పుడే మొదలైంది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ట్రంప్ అనుకున్నంత ఈజీగా సాగడం లేదు. ఇరాన్ ఒక్కప్పటిలా కాదు, చాలా బలంగా దాడులు చేస్తోంది. మిసైళ్లను లెక్కాపత్రం లేకుండా సంధిస్తోంది. అమెరికా యుద్ధంలోకి దిగినా తిప్పికొట్టేలా పక్కా ప్రణాళిక ప్రకారమే యుద్ధంలోకి దిగింది. ఇరాక్తో పాటు హర్మూజ్ జలసంధిని అనుకూలంగా మార్చుకుని అమెరికాను దెబ్బకొట్టే వ్యూహాలు సిద్ధం చేసుకుంది. పశ్చిమాసియాలో ఉన్న అమెరికా స్థావరాలను ధ్వంసం చేయడానికి అవసరమైన ప్రణాళికలన్నీ టెహ్రాన్ దగ్గర ఉన్నాయి. ఇక్కడే ట్రంప్ ప్లాన్ మార్చాడు. పాకిస్తాన్పై ఫోకస్ చేశాడు. ఎందుకంటే ఇరాన్ను దెబ్బ కొట్టడానికి భౌగోళికంగా పాకిస్తాన్ అమెరికాకు కీలకం కాబట్టి. వివరంగా చెప్పాలంటే ఇరాన్తో అత్యధికంగా తొమ్మిది వందల తొమ్మిది కిలోమీటర్ల బోర్డర్ పంచుకుంటున్న పాక్తో ట్రంప్నకు అవసరం పడింది. యుద్ధ సమయంలో టెహ్రాన్లో ఇంటెలిజెన్స్ సేకరణ, లాజిస్టిక్స్ అవసరాలు తీర్చడం, ఆ దేశంపై దాడికి వాయుసేన స్థావరాలు అమెరికాకు చాలా అవసరం. ఇప్పటికే ఇస్లామాబాద్కు చెందిన నూర్ ఖాన్ ఎయిర్ బేస్ వంటి వాటిని ఆ దేశం అనధికారికంగా వాడుకుంటోందంటూ పాక్కు చెందిన సెక్యూరిటీ అనలిస్ట్ ఇంతియాజ్ గుల్ రీసెంట్గానే తెలిపాడు.
గతంలోనూ ఆఫ్ఘనిస్తాన్లో ఆపరేషన్లు నిర్వహించే సమయంలో ఇస్లామాబాద్ను అమెరికా వాడుకుంది. ఎందుకంటే పాక్కు ఆఫ్ఘనిస్తాన్తో రెండు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ల సరిహద్దు ఉంది. ఆసిమ్ మునీర్కు విందు ఇవ్వడం వెనుక ట్రంప్ అసలు స్ట్రాటజీ కూడా ఇదే. కథ ఇక్కడితో అయిపోలేదు, ఎందుకంటే ఈ పరిణామాలు పాకిస్తాన్కు ప్రాణాంతకంగా మారబోతున్నాయి కాబట్టి. Donald Trump Asim Munir lunch మీటింగ్కు కొద్ది గంటల ముందు ఇరాన్ రియాక్ట్ అయింది. తమ దేశానికి వ్యతిరేకంగా పాక్ గగనతలం, వైమానిక స్థావరాల వినియోగం జరగదని ఆశిస్తున్నామని ఇండియాలోని ఇరాన్ రాయబార కార్యాలయం deputy chief Mohammad Javad Hosseini పేర్కొన్నారు. ఈ మాటల వెనుక చాలా పెద్ద అర్థమే ఉంది. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్పై ఇరాన్కి అనుమానం మొదలైందని కూడా అనుకోవచ్చు. అలా అనుమానించడానికి బలమైన కారణాలు ఉన్నాయి. టెహ్రాన్కు చాలా స్పష్టమైన అణుదాడి హామీ ఇచ్చి యూటర్న్ తీసుకోవడం ఒకటి, రెండోది అమెరికాకు నో చెప్పే ధైర్యం పాకిస్తాన్కు లేకపోవడం. అమెరికా కనుక ఇరాన్పై దాడికి పాక్ భూభాగాన్ని వాడుకోవాలని డిసైడ్ అయితే దానికి నో చెప్పే సీన్ పాకిస్తాన్కు ఉండదు. ట్రంప్ మాటను కాదంటే రిజల్ట్ ఎలా ఉంటుందో పాకిస్తాన్కు తెలుసు. కాబట్టి పరోక్షంగా అయినా అమెరికా చర్యలకు మద్దతివ్వక తప్పదు. అలా జరగకూడదనే ఇరాన్ భావిస్తోంది. కానీ ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే పరోక్షంగా అయినా అమెరికా సేనకు పాకిస్తాన్ మద్దతు ఇవ్వక తప్పేలా కనిపించడం లేదు. అదే జరిగితే పాకిస్తాన్కు చావు తప్పదు. ఎందుకంటే ఇరాన్ పాత లెక్కలు బయటకు తీస్తుంది. తనకు జరిమానా రూపంలో ఇవ్వాల్సిన పద్దెనిమిది బిలియన్ డాలర్లు ఇస్తావా చస్తావా అని కూర్చుంటుంది. అమెరికాకు మద్దతిస్తే ఇరాన్కు మంట, ఇరాన్కు సపోర్ట్ చేస్తే అమెరికాతో తంట. ప్రస్తుతం పాకిస్తాన్ పరిస్థితి ఇదే. అందుకే అసీం మునీర్కు ట్రంప్ ఇచ్చిన విందు విలువ పాకిస్తాన్ పతనమంతా అనేది. ఈ మొత్తం ఎపిసోడ్లో షరీఫ్ ప్రభుత్వం ఎవరి పక్షాన నిలిచినా పెను సవాళ్లను ఎదుర్కోక తప్పదు. ఇరాన్కు హ్యాండ్ ఇస్తే ఇస్లామిక్ దేశాలు సైతం ఇస్లామాబాద్ను పూర్తిగా పక్కన పెట్టేసే పరిస్థితులు వస్తాయి. అదే జరిగితే తీవ్ర కష్టాల్లో ఉన్న పాకిస్తాన్ను ఎవ్వరూ కాపాడలేరు. ట్రంప్ కూడా అవసరం తీరిపోయిన తర్వాత పాక్ను పక్కన పెట్టేస్తారు. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ ఎలా ముందుకెళ్లబోతుంది అన్న దానిపైనే దాని భవిష్యత్ ఆధారపడి ఉంటుంది.